Hi hello welcome to Rani's Vantillu. పిల్లల కోసం ఈరోజు ఐస్ ఫ్రూట్ చేద్దామండి. వాళ్ళకి సరదాగా ఉంటుంది, చూపిస్తా చూడండి. ముందు ఒక గిన్నెలో కొంచెం పాలు తీసుకోండి. ఒక కప్పు పాలు సరిపోతాయి. ఒక కప్పు పాలకి 3-4 మోళ్ళలో వచ్చేస్తాయి. తీసుకొని వాటిని కొంచెం మరగనియాలి. ఇంట్లో మనకు కలాకండ్ కానీ బాదం బర్ఫీ లాంటి స్వీట్లు ఏమైనా ఉంటాయి కదా ఎట్లయినా, వాటి నుండి ఒక దీనికి సరిపడా స్వీట్ తీసుకోవాలి. నా దగ్గర కలాకండ్ ఉంది, కలాకండ్ తీసుకున్నా. ఇప్పుడు ఈ కలాకండ్ కవర్ తీసేసి కొంచెం పొడి పొడి చేయాలి. నేను తీసుకున్న పాలకి ఒక స్వీట్ చాలు, ఒకటి తీసేస్తా. ఇట్లా పొడి పొడి చేసుకొని దాంట్లో కలపాలి. నేను వేసేస్తున్నా, ఎందుకంటే పాలు కొద్దిగా చిక్కగా అవుతాయి అన్నమాట. లేకపోతే ఒక పాలు చక్కెర వేసినా కూడా బాగానే వస్తాయి ఐస్ ఫ్రూట్లు. ఊరికైనా అదేం కడుపు నిండదు, సరదాగా ఉంటుంది పిల్లలకి అట్లా. చూడు పాలు మరిగినాయి. దీంట్లో కొంచెం చక్కెర వేద్దాము, స్వీట్ సరిపోదు. చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసిన మంచిగా కలపండి, అంతా కరిగేటట్టు, చక్కెర స్వీట్ అంతా కరిగేటట్టు మంచిగా కలపండి. ఏంటండి మరుగుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయొచ్చు. స్టవ్ ఆఫ్ చేసి దించి పక్కకు పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత కొంచెం వాటర్ మెలన్ జ్యూస్ కూడా తీసుకుందాము. అందులో వాటర్ మెలన్ ఉంది, దాంతో కొంచెం జ్యూస్ తీద్దాం. ఏమైనా వేసుకోవచ్చు, మన దగ్గర ఇంట్లో ఏమి ఫ్రూట్స్ ఉంటే అవిటి, గ్రేప్స్ కానీ అనార్ కానీ పొమగ్రనేట్ ఉంటే. ఇవి సిలికాన్ కవర్లు అండి. ఇది కూడా నేను వీడియోస్ పెట్టాను, అమెజాన్లో తెప్పించాను. అవి ఎట్లా యూజ్ చేయాలనో అది వీడియో ఉంది, మీరు చూడండి నా వీడియోలకి వెళ్ళి. ఇప్పుడు వాటర్ మెలన్ జ్యూస్ ఇట్లా మ్యాష్ చేయండి, ఎందుకంటే మిక్సీ కూడా పట్టచ్చు, గింజలు తీసేసి కొంచెమే కావాలి కాబట్టి మ్యాష్ చేస్తున్నాం. మళ్ళీ మిక్సీ పెట్టడం అదంతా ఎందుకని. మీరు చాలా తీసుకుంటే కనుక మిక్సీ చేసుకోండి, మంచి జ్యూస్ వస్తుంది. అవి కొన్ని అవి కొన్ని చూపిద్దామని నేను కొంచెం కొంచెం తీస్తున్నా. ఆ జ్యూస్ వెళ్ళిన తర్వాత కొంచెం దీన్ని స్పూన్తో ఇట్లా ప్రెస్ చేస్తే జ్యూస్ పడుతుంది. ఇది పాలు వేడి చేసి కొంచెం స్వీట్ వేసి పెట్టాం కదా, ఇదేమో చెరుకు రసం ఉంది, చెరుకు రసము. ఇది వచ్చేసి వాటర్ మెలన్ జ్యూస్ ఇప్పుడు తీసినాను కదా మ్యాష్ చేసి అది. ఇంకా నా దగ్గర ఇంట్లో మ్యాంగో జ్యూస్ కూడా ఉంది, ఇది కూడా వీడియో పెట్టాను, లింక్ ఇస్తాను చూడండి. ఇలా మ్యాంగో జ్యూస్ స్టాక్లో ఉన్న జ్యూసులు కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటితోటి ఏం చేయాలో చెప్తా చూడండి. ఇప్పుడు ఇట్లా మోల్డ్ తీసుకోవాలి. ఏమన్నా ఐస్ క్రీమ్, ఇవి ఐస్ క్రీమ్ ఉంటాయి కదా, ఇవి తీసేసుకొని వీటిలో నింపాలి.
ఇట్లా మీకు ఒక్కొక్క రకంది ఒక్కొక్క జ్యూసెస్ చూపిస్తా. ఇలా జ్యూస్ నింపుకోవాలి. రసం ఉంది కదా, ఇది కూడా ఇలా నింపుకోండి. తర్వాత వచ్చేసి పాలది. ఈ పాలలో స్వీట్ వేసి పెట్టాము. స్వీట్ లేకున్నా పర్వాలేదు, బాదం పొడి, కాజు పొడి కూడా వేసుకోవచ్చు. ఏం వేసుకోకుండా ఉట్టి పాలు చక్కెర మంచిగా చిక్కగా మరగబెట్టి కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. సరదాగా తింటారు పిల్లలు. బయట ఐస్ క్రీమ్ ఎప్పుడంటే అప్పుడు ఇప్పేయమంటే ఇది వేసేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా బయటకు వెళ్ళలేము కదా, ఇంట్లో స్టాక్ కూడా ఉండదు ఒక్కోసారి. ఇలా చేసుకోవాలి. చేసుకొని ఈ మూతలు ఇలా ఫిట్ చేసి పెట్టుకోండి. ఇంకో దాంట్లో కూడా ఇదే జ్యూస్ వేస్తాను చూడండి. రెండు రెండు మూడు మూడు చేసి చూపిస్తాను. ఈ వాటర్ మెలన్ జ్యూస్లో కొంచెము బ్లాక్ సాల్ట్ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. వేయండి. నాకు ఇది స్పూన్ పోయింది, అందుకని ఈ చెక్క స్పూన్ పెడుతున్నా. ఈ స్పూన్ పెట్టేస్తా. ఇలా కూడా ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇట్లా గ్లాస్లో ఉంటుంది కదండి, గ్లాస్లో ఉంటే కూడా గ్లాస్ పెట్టి ఈ వుడెన్ స్పూన్ ఉంటుంది కదా, వుడెన్ స్పూన్ ఏదన్నా దాన్ని ఇలా పెట్టి, మనకి ఇవి లేకున్నా కూడా సన్నం గ్లాసులు ఏమైనా ఉంటే వాటిలో కూడా ఇట్లా పెట్టుకొని సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, దాన్ని ఇలా వేసి పెట్టుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉండాలని ఏం లేదు. పిల్లలకు సరదాగా సమ్మర్లో వాళ్ళకు ఒక యాక్టివిటీ ఇచ్చినట్టు, వాళ్ళను మన పక్కన ఉంచుకొని ఇవి చేస్తుంటే వాళ్ళే చేస్తున్నంత సరదా పడతారు. అవి ఎప్పుడెప్పుడైతే తింటే వాళ్ళకి అవి తింటున్నప్పుడు వాళ్ళకి వాళ్ళే చేస్తున్నంత ఆనందపడతారు. వాళ్ళే చేసి తింటున్నంత వాళ్ళకు కూడా ఒక యాక్టివిటీ ఇచ్చినట్టు ఉంటుంది. మనతో వాళ్ళని ఉంచుకున్నట్టు ఉంటుంది, వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. వాళ్ళని ఒంటరిగా వదిలేసి ఏ టీవో ఏదో చూడమనకుండా ఇలాంటివి ఏమైనా పిల్లలకు సంబంధించినవి వాళ్ళని మన దగ్గర పెట్టుకొని ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మూత లేదండి, దాని డక్కను కూడా పోయింది, అందుకని దాన్ని కూడా ఇట్లా సిల్వర్ ఫాయిల్ చేసి పెడుతున్నా. ఇలా గ్లాసులకు పెట్టుకున్న స్టీల్ గ్లాసులలో కూడా పెట్టుకోవచ్చు, సన్నం గ్లాసులలో. అంటే పిల్లలకు తినడానికి అనుకూలంగా ఉండే మౌల్డ్స్ ఏమైనా ఉంటే ఇంట్లో వాటిలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అందుకే చూపిస్తున్నా. ఇలా పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇది ఒకటి మ్యాంగో జ్యూస్, ఇది పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుంది. దీన్ని కూడా ఒక దాంట్లో పోసి చూపిస్తా. చాలా ఎక్కువైపోయింది అది.
దీన్ని కూడా ఒక స్పూన్ వేసేస్తానండి. దీని మూత కూడా ఎక్కడో ఉంది, వెతకడానికి టైం వేస్ట్ అని ఇలా చేస్తున్నా. సిల్వర్ పాయిల్తో పెట్టుకోవచ్చు, మన గ్లాసులు గిట్ట చేసి మౌల్డ్స్లో కూడా గ్లాసుల మీద చేస్తున్నప్పుడు ఇలా సిల్వర్ పాయిల్ యూజ్ చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను మీకు. ఇది పిల్లలకి ఎంత సరదాగా అనిపిస్తుంది, మనతో ఉన్నట్టు ఉంటుంది, వాళ్ళకు ఒక యాక్టివిటీ ఇచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెట్టి అవి ఎలా తయారైనా చూసి చెప్తాను. వీటిని యుఎస్లో పాప్సికల్స్ అని అంటారండి, చాలా అమ్ముతారు ఇవి. ఇలా ఉంటుంది, ఇలాంటివి యుఎస్లో దొరుకుతాయి. ఇవి చాలా క్రేజీగా తింటారు పిల్లలు, చాలా ఫేమస్ ఇవి. అన్నీ ఏ జ్యూస్ తోటైనా చేస్తారు, స్ట్రాబెర్రీ జ్యూస్, గ్రేప్స్, అన్ని జ్యూస్లే దొరుకుతాయి, అన్ని ఫ్రూట్స్ జ్యూస్లే దొరుకుతాయి అక్కడ. అందుకని నేను అక్కడ చూశాను కాబట్టి నేను ఇక్కడ చేసి ఇక్కడ వాళ్ళకి మన వాళ్ళకి పనికొచ్చేటట్టు ఉంటుందని ఇట్లా చేసి చూపిస్తున్నా. చూడండి, మీరు కూడా చేసి చూసి పిల్లలకి ఇవ్వండి, వాళ్ళు ఎంత సంతోషపడతారో చూడండి. ఇవి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడదాము, అవి సెట్ అయిపోయాక మళ్ళీ చూపిస్తాం. డీప్ ఫ్రీజర్లో పెట్టినండి, సెట్ అయ్యి ఉండొచ్చు, చూద్దాము. నైట్ అంతా వదిలేసినా కదా, తీసి చూద్దాము. ఇది వాటర్ మెలను, ఇది కొబ్బరి నీళ్ళు ఉంటే పెట్టాను. అంటే ఇది టేస్ట్ రాదు ఇట్లా తింటే కొబ్బరి నీళ్ళు, కానీ ఊరికైనా చూపించడానికి పెట్టాను. ఇది వచ్చేసి చెరుకు రసం.
సూపర్.
పెట్టాను కదండి, మూత లేకుంటే ఇట్లా పెట్టాలని చెప్పాను కదా. ఇది మ్యాంగో జ్యూసు, నేను ఇది లింక్ పెడతాను కదా, అది మ్యాంగో జ్యూసు, పుల్ల పుల్ల తీయగా బాగుంటుంది. షర్బత్, మ్యాంగో షర్బత్ నా వీడియోలో ఉంటుంది, మీరు నా వీడియోలోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఇవన్నీ వాటర్ మెలూనే. ఇప్పుడు మిల్క్ ఒకటి పెట్టాం కదా, ఇది ఒకటి ఫెయిల్ అయింది. ఇది పాల దాంట్లో కొంచెం జిఎంఎస్ పౌడర్ వేస్తేనే గట్టిగా ఉంటుంది. ఇది స్వీటు పాలు వేసాం కదా, ఇది ఒకటి పోయింది. అది ఇంకా కొంచెం ఎక్కువసేపు పెట్టానేమో సెట్ అవుతుంది. ఇది మిల్క్ది. ఇది వచ్చేసి చెరుకు రసం. పాలవే సెట్ కాలేదండి, ఇది ఒకటి ఫెయిల్ అయింది. ఇది ఇంకా కొంచెం టైం పడుతుందేమో పెట్టడానికి. మిల్క్ ఒకటి రాలేదు, ఇది మిల్క్ పెట్టాం కదా, ఇది ఒకటి రాలేదు. మోల్డ్స్ లేకుంటే ఇట్లా గ్లాసులలో కూడా పెట్టుకోవాలని చూపించాను కదా. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటే నాకే ఎంతో సంతోషంగా ఉంది. పిల్లలకి ఎంత బాగుంటుంది, ఇంకా వాళ్ళకి ఎంత సంతోషం అవుతుంది. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు పక్కన ఉంటారు, వాళ్ళు తిని చూసి మీకు టేస్ట్ చెప్తారు. విశాల్, సుజయ్ వాళ్ళ కజిన్. చూడండి ఎలా ఉన్నాయి,
సూపర్.
ఈ వీడియో మీకు నచ్చిందా? పిల్లల కోసం ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.